క్రీస్తుతో కూడిన మన జీవితము పవిత్రమైనదే. ఆ పవిత్రమైన జీవితము ఎలా జీవించాలి అన్నటువంటిది పునీత చిన్నప్ప గారు కొలస్సీలకు వ్రాసినటువంటి లేఖలో మూడవ అధ్యాయము మొదటి పదకొండు వచనాలలో చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నారు. చిన్నప్ప గారు చెబుతూ ఉన్నారు, మనము క్రీస్తులో పవిత్రులుగా ఉండాలి అంటే మనలో ఉండేటువంటి పంచ వ్యామోహాలను వదిలివేసుకోవాలి. మన జీవితము వివిధ రకాలైనటువంటి వ్యామోహాలకు లోబడి ఉంటుంది. ఒక వ్యామోహములో పడిపోయాము అంటే అది మనలను ఒక ప్రవాహములా కొట్టుకుని పోయేటట్లు చేస్తూ ఉంటుంది. చిన్నప్ప గారు వివరించినటువంటి వ్యామోహాలు, పంచ వ్యామోహాలు ప్రముఖంగా జారత్వము, అపవిత్రత, మోహము, దురాశ, ధనాపేక్ష. ఎన్నో రకాలైనటువంటి వ్యామోహాలు మనకు ఈ లోకంలో ఉన్నాయి. కానీ వాటిల్లో ఐదిటిని ఈయన ఎంచుకుంటూ ఉన్నారు. ఈ ఐదిటికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటి? మొట్టమొదటిది జారత్వము. జారత్వము అనేటువంటిది లేక వ్యభిచార ధోరణి మనస్సులో ఉన్నప్పుడు ఆ మనిషి ఏ మనిషి అయినప్పటికీ కూడాను తన జీవితాన్ని తానే చేజార్చుకుంటూ ఉంటాడు. యహలోకపరమైనటువంటి అనుబంధాలకు తిలోదకాలిస్తూ ఉంటాడు. ఆరోగ్యకరమైనటువంటి మానవ జీవితానికి అది ప్రతిబంధకంగా మారుతూ ఉంటుంది. జారత్వము అనేటువంటిది శరీరానికి సంబంధించింది. రెండవది అపవిత్రత అంటూ ఉన్నారు. ఈ అపవిత్రత మానసికమైనటువంటిది లేక ఆత్మకు సంబంధించినటువంటిది. ఆత్మ సంబంధితమైనటువంటి పాప ప్రభావానికి మనము లోనవుతూ ఉంటాము. ఆ వ్యామోహాలకు లోను కాకుండా చూసుకోవాలి. మూడవది మోహము. ఈ మోహము అనేటువంటిది ప్రధానంగా మనకు చూపులలో నుంచి వస్తూ ఉంటుంది. చూపుల్లో నుంచి ఆలోచనలలోకి, ఆలోచనలలో నుంచి మనస్సులోకి, మనస్సులో నుంచి హృదయములోకి, తద్వారా క్రియారూపములోనికి వస్తూ ఉంటుంది. అదే దావీదు రాజు చేసినటువంటి పొరపాటు కూడాను. ఆయన మిద్దె మీద నుండి చూచినప్పుడు ఉరియా భార్య వైపు చూస్తూ ఉంటాడు. అక్కడ నుంచే ప్రారంభమై ఉరియాను హత్య చేసేంత వరకు కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి మోహము అనేటువంటి దానిని కూడా ఆ వ్యామోహములో ఎప్పుడూ చిక్కుకోకూడదు. నాలుగవది దురాశ.
మనిషి ఆశకు ఎప్పుడూ కూడా పరిమితము ఉండదు. ఈ ఆశ అనేటువంటిది మనలో ప్రవేశిస్తే ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అనుకుంటాడు. ఈ ఆశకు అంతము అనేటువంటిది లేకపోతే మనిషికి తృప్తి ఉండదు. తృప్తి లేకపోతే ఈ ఆశను మనము నెరవేర్చుకోవడం కోసము ఎన్ని రకాలైనటువంటి అనర్థాలు, అకృత్యాలకు కూడా వెనుకాడము. అందుకే దాని నుంచి బయటపడమంటూ ఉన్నారు. ఐదవది ధనాపేక్ష. ఇది పెద్దగా చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే ఈ రోజుల్లో బాగా ఈ ధనాపేక్ష అనేటువంటిదే మనిషిని కొంచెము మృగములా మారుస్తూ ఉంటుంది. డబ్బు కోసము మనిషి ఏదైనా చేస్తూ ఉంటాడు. వివిధ రకాల చిన్న చిన్న వాటి దగ్గర నుంచి పెద్ద పెద్ద రాజకీయ స్కాముల వరకు కూడా అన్ని చోట్ల అందరూ ఈ స్కాములన్నీ ఎందుకు చేస్తున్నారంటే డబ్బుల కోసమే. తల్లిదండ్రుల బిడ్డల అనుబంధాలు ఎందుకు తెగిపోతున్నాయి అంటే ఈ డబ్బుల కోసమే. అన్నదమ్ములు అక్క చెల్లెండ్రు ఎందుకు విడిపోతున్నారు అంటే ఈ ఆస్తిపాస్తుల డబ్బుల కోసమే. ఈ రకంగా మనిషిని కకావికలం చేసేసి మానవ జీవితాన్ని ముక్కలు ముక్కలు చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ పంచ వ్యామోహాలు ఒకేసారి మనలోకి చేరాయి అనుకోండి, మన జీవితం ఎంత దుర్భరమవుతుందో మనం ఊహించుకోవచ్చు. అందుకే ఆ వ్యామోహాలను ప్రక్కన పెట్టాలి అంటూ ఉన్నారు. మరి ఈ వ్యామోహాలను పక్కన పెట్టాలి అంటే మనలో ఉన్నటువంటి మూడు దుర్గుణాలను తీసివేయాలి అని చిన్నప్ప గారు అంటున్నారు. ఏమిటి ఆ మూడు దుర్గుణాలు? కోపము, మోహము, ఈర్ష్య. కోపం అనేటువంటిది మనిషిని పిచ్చివాడిని చేస్తుంది. కోపంతో ఊగిపోయేటువంటి మనిషి ఉచ్చనీచాలు మరిచిపోతూ ఉంటాడు. తను ఏం చేస్తున్నాడు అనేటువంటిది కూడా తెలియదు. కాబట్టి ఈ కోపము మనిషిని ఇటు శారీరక పరమైనటువంటి నష్టానికి గురి చేస్తూ ఉంటుంది, ఆత్మీయకమైనటువంటి నష్టానికి గురి చేస్తూ ఉంటుంది. ఆత్మ శరీరాలు రెండిటినీ కూడా నాశనము చేసే శక్తి ఈ కోపానికి ఉంటుంది. కాబట్టి ఆ కోపాన్ని అధిగమించాలి. అందుకే మన పూర్వీకులు కూడా చెబుతూ ఉంటారు, తన కోపమే తన శత్రువు అని చెప్పే వేమన పద్యాలు మనకు బోధిస్తూ ఉంటాయి. కాబట్టి అన్ని చోట్ల కూడా మనలో ఉండేటువంటి ఆ కోపాన్ని, ఆ దుర్లక్షణాన్ని తీసివేసుకోవాలి. రెండవది మోహము. ఇందాకే అనుకున్నాము, మోహము అనేటువంటిది ఒకసారి ప్రవేశిస్తే అది మనిషిని కుదురుగా ఉండనివ్వదు. సరిగా మనిషి జీవితాన్ని అటు ఇటు కుదిపేస్తూ ఉంటుంది. కాబట్టి ఆ దాన్ని కూడా తీసివేయాలి. ఇక ఈర్ష్య, ఈర్ష్య అనేటువంటిది మనలో ప్రవేశిస్తే పొరుగు వారితో సంబంధాలు దెబ్బతింటాయి.
వాళ్ళకి అది ఉంది నాకు లేదు, లేకపోతే వాళ్ళకి అది ఎందుకు ఉండాలి, వీళ్ళు ఎలా ఎందుకు ఉండాలి అనేటువంటిది ఈర్ష్య. ఈ ఈర్ష్య మొదలయ్యిందంటే మనం కష్టపడి మనకు కావలసినవి సంపాదించుకోవాలి అనుకోవడానికంటే కూడా ఎదుట వాళ్ళ నాశనాన్ని కోరుకుంటూ ఉంటాము. ఎదుట వాళ్ళ నాశనాన్ని కోరుకున్నామంటే భగవంతుడి నాశనాన్ని కోరుకున్నట్లే. ఎందుకు అంటే ప్రతి మనిషిలో దేవుడు ఉన్నాడు కాబట్టి మనము ఈ ఈర్ష్య పడితే భగవంతునిపై ఈర్ష్య పడినట్లే. అలా ఈర్ష్య పడి యోసేపు సహోదరులు యోసేపుని చంపడానికే చూస్తూ ఉన్నారు. ఆ చంపడానికి బావిలో పడేశారు, నీళ్లు లేక మళ్ళీ వాళ్ళకేదో కొంచెం జాలి కలిగి బయటికి తీసి ఈజిప్ట్ దేశానికి అమ్మేస్తూ ఉన్నారు. ఆ ఈర్ష్య అనేటువంటిది అక్కడ వస్తూ ఉంటుంది. మరి కాబట్టి దావీదు కుమారుల్లో కూడా ఈర్ష్య ఉండబట్టే తన సహోదరులను చంపేస్తూ ఉన్నాడు. ఈ రకంగా అన్ని చోట్ల కూడా మన జీవితాల్లో ఉండేటువంటిది రక్త సంబంధాలు కూడా అక్కడ మరుగైపోతూ ఉంటాయి. అందుకే ఆ ఈర్ష్యను కూడా తీసివేయాలి అని చెప్పి ఈ మూడు దుర్లక్షణాలను మనలో నుంచి తీసివేస్తే ఇందాక అనుకున్నటువంటి ఆ పంచ వ్యామోహాలను తీసివేయడం సులభమవుతూ ఉంటుంది. మరి ఈ దుర్లక్షణాలను తీసివేయాలి అంటే మనలో క్రియారూపము ఏం చేయాలి, ఎలాంటి పనులు చేస్తే మనము వీటి నుంచి బయటపడతాము. ఎలాంటి పనులు అంటే ఆయన అంటున్నారు వాక్శుద్ధి. వాక్శుద్ధి, మన నోటి మాట పవిత్రమైనటువంటిది కావాలి. ఈ నోటి మాట సరిగ్గా లేకపోయినట్లయితే అన్నిటికీ మూల కారణం ఈ నోటి దూల. మన పెద్దవాళ్ళు చెప్పేది ఆ మాట వాడతారు వాళ్ళు, నోటి దూల ఎక్కువ అని చెప్పి. ఎందుకు అంటే ఈ నోరు ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటుంది, నాలుక ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటుంది. దాని ద్వారా అన్ని రకాలైనటువంటి అనర్థాలు వస్తూ ఉంటాయి. అందుకే చిన్నప్ప గారు ఏం చెబుతూ ఉన్నారు, మొట్టమొదటగా మీరు ఎప్పుడునూ దుర్భాషలాడరాదు, దుర్భాషలు ఆడకూడదు. చిన్న చిన్న పిల్లలు నా దగ్గరకు వచ్చినప్పుడు ఫాదర్ వాళ్ళు బూతులు మాట్లాడుతున్నారు, వీడు బూతులు మాట్లాడుతున్నాడు, ఆ అమ్మాయి బూతులు మాట్లాడుతుంది అని చెప్పి కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు రోజు కూడా. మరి ఈ దుర్భాషలు వాళ్ళకి పసితనము నుంచి అలవాటు కాకూడదు. అలవాటు కాకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనం పెద్ద అయిన తర్వాత కూడా ఈ అలవాటు పోదు, ఆ నోటి దురుసుతనం పోదు ఎప్పుడూ కూడా. కాబట్టి ఎలాంటి దుర్భాషలు మంచి భాష కాదు అది. అలాంటి మాటలు మనలో నుంచి వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అవతల వాళ్ళ కోపం వచ్చేస్తుంది. కోపం వస్తే వాళ్ళు ఒక మాట అంటారు, మనం ఒక మాట అంటారు, అదే చేతలు దాకపోతుంది. చేతలు దాకపోతే వాటి పర్యవసానాలు ఏమిటి అనేటువంటిది మనందరికీ కూడా తెలుసు. అలాగే అవమానించడం మాటలను మాట్లాడవద్దు అంటున్నారు. వేరే వాళ్ళని అవమానించడం, మనం మాట్లాడేటువంటి మాటలను ఎందుకు వాళ్ళని అవమానించాలి? వాళ్ళ వ్యక్తిత్వము వాళ్ళదే, వాళ్ళ జీవితము వాళ్ళదే, వాళ్ళలో కూడా ప్రభు ఉంటూ ఉన్నారు. మనమేదో గొప్ప వాళ్ళమని చెప్పి మనలో ఏదో గొప్పదనం ఉందనుకొని అవతల వాళ్ళని అవమానించేటువంటి ఆ హక్కు మనకు ఎప్పుడూ కూడా లేదు. అంటే అందరినీ గౌరవించాలి. ఆ గౌరవించేటువంటి మనస్తత్వం మనకు రావాలి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఇతరులను గౌరవించాలి. అవమానకరంగా వాళ్ళు బాధపడేటట్లు ఎప్పుడూ మాట్లాడకూడదు. మూడవది ఆయన అనేటువంటిది నిందించేటువంటి మాటలను. అంటే ఈ నిందాపూర్వక మాటలు ప్రతిదానికే మనం వేరే వాళ్ళని నిందించడం అలవాటైపోతూ ఉంటుంది. చిన్నదానికి పెద్దదానికి మనదేం తప్పులేదు, వాళ్ళదే తప్పు అన్నట్లుగా నిందిస్తూ ఉంటాము. ఎప్పుడైతే అవతల వాళ్ళని నిందిస్తూ ఉంటామో ఆటోమేటిక్గా వాళ్ళు మనల్ని నిందిస్తూ ఉంటారు. ఒకవేళ మన ఎదురుగా నిందించకపోయినా మన ప్రక్కనైనా నిందిస్తూ ఉంటారు. అది మరీ ప్రమాదకరము. మన ఎదురుగా మనల్ని నిందిస్తే అంతటితో అయిపోతూ ఉంటుంది. అది కాకుండా వాళ్ళు పక్కకి వెళ్ళి మాట్లాడితే పది మందికి పాకుతూ ఉంటుంది. నిజానిజాలు ప్రక్కకు పోతాయి అప్పుడు. కానీ ఈ నిందారోపణలు అనేటువంటివి మనిషి జీవితాన్ని హతం చేస్తూ ఉంటాయి, మనిషి జీవితాన్ని హత్య చేస్తూ ఉంటాయి, వ్యక్తిత్వాన్ని హత్య చేస్తూ ఉంటాయి. కాబట్టి అనవసరంగా ఎవరిని కూడా మనము నిందించకూడదు, ఎలాంటి మాటలు మాట్లాడకూడదు. కాబట్టి ఈ మూడు విషయాల్లో మన మాటలు జాగ్రత్త చేసుకుంటే, దుర్భాషలాడకుండా మనం జీవించగలిగితే, ఎవరిని అవమానించేటువంటి మాటలు మాట్లాడకుండా ఉంటే, ఎవరిని నిందించేటువంటి మాటలు మాట్లాడకుండా ఉంటే మన నోరు శుద్ధి అవుతూ ఉంటుంది, వాక్శుద్ధి అవుతూ ఉంటుంది. ఈ వాక్శుద్ధి కోసమే ఇజ్యాసు దీర్ఘదర్శికి దేవదూత ఏం చేస్తూ ఉన్నారు? కణకణ మండేటువంటి నిప్పు కణికను తెచ్చి ఆయన నోటి కంటిస్తూ ఉన్నారు. ఎందుకు ఆయన అంటూ ఉన్నాడు, నేను చెడితేను కదా పాపపు మాటలు మాట్లాడేవాడని, పాపపు మాటలు మాట్లాడే వాళ్ళ మధ్య ఉన్నాను, అందుకే ఆ దేవుడి ఎదుట ఉండటం నాకు అర్హత లేదని చెప్పి ఆయన అన్నప్పుడు ఆయన నోటిని శుద్ధి చేసి తద్వారా దైవ వాక్కును ప్రకటించమని పంపిస్తూ ఉన్నారు. ఆ శుద్ధి కోసమే మనం ఇక్కడ దైవ వాక్కును వింటూ ఉన్నాము, బైబిల్ గ్రంథాన్ని చదువుతూ ఉన్నాము. మనం చదివినప్పుడు విన్నప్పుడు మన వాక్శుద్ధి కావాలి. ప్రభువైన యేసుక్రీస్తును మనం స్వీకరిస్తూ ఉన్నాము. ఆయననే మనము ధరించినప్పుడు ఆయన మాదిరిగా పరిశుద్ధులం కావాలి. అప్పుడు మన వాక్శుద్ధి అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అలా వాక్శుద్ధి కనుక మనకు ఏర్పడినట్లయితే ఈ క్రియారూపములో వచ్చేటువంటి లేక క్రియారూపాలకు మూలమైనటువంటి ఈ మూడు రకాల మాటలను మనము మనలో నుంచి తీసివేయటానికి కుదురుతుంది. తద్వారా మనలో ఉన్నటువంటి దుర్లక్షణాలు పోతాయి. తద్వారా మనకు ఏ విధమైనటువంటి వ్యామోహాలు లేకుండా మాయమైపోతాయి. అప్పుడు ప్రభువు మాదిరిగా మనము పవిత్రులము కాగలము. కాబట్టి ఎటువంటి పవిత్రతను సంపాదించుకోవడానికి ప్రత్యేకంగా మనకు వాక్శుద్ధిని ప్రసాదించమని ఆ భగవంతుడిని ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మనామమున.